Thanks అమ్మా.
చూడమ్మా,
Thank you. Thank you.
మీలాంటి వాళ్ళు ఉండాలి సార్ మాకు. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వారి దగ్గరికి ఈ విషయం ఏమిటంటే, సత్యవతి ఈ అమ్మాయి కువైట్లో వెళ్ళి చాలా ఇబ్బందులు పడింది. ఇబ్బందులు పడుతుంతో అక్కడి నుంచి వాళ్ళ పాపకి బాబుకి ఫోన్లు చేసి చాలా బాధపడేది. బాధపడుతున్న టైంలో వేరే ఎవరో చెప్పడం వల్ల నా దగ్గరికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ ఆఫీస్కి వెళ్ళి లోకేష్ బాబు గారిని కలిసిన తర్వాత లోకేష్ బాబు గారు మన ఎన్ఆర్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ తాడేపల్లిలో ఉన్న ఆఫీస్ దగ్గరికి పంపించి one of the director Nagendra sir, Nagendra sir దయ వల్ల నాగేంద్ర సార్ గవర్నమెంట్ మీద చాలా ప్రేమతో, అలాగే వచ్చిన కస్టమర్ వచ్చిన పబ్లిక్ కూడా చాలా సర్వీస్ చేస్తూ చాలా ప్రేమగా ఏ అవసరం ఉన్నా కూడా చాలా ప్రేమగా పలకరిస్తూ చాలా బాగా ఈ అమ్మాయి ఒక 15-18 రోజుల్లో కరెక్ట్గా రాగలిగిందంటే, వెళ్ళిన 1 మంత్లో రాగలిగిందంటే నిజంగా అది మాత్రం కూటమి ప్రభుత్వం దయ ప్లస్ నాగేంద్ర సార్ దయ, ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల తరపున నా తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాగేంద్ర సార్కి ధన్యవాదాలు.
Thank you. Thank you very much.
Thanks sir.
Thank you అమ్మా. Thank you.
ఇవాళ రోజున ఇలా ఉన్నానంటే మీరు ఇచ్చిన దయ సార్. నేను మాత్రం మీరు ఇచ్చిన ఈ జీవితం
నా భగవంతుడు ఉంది.
అయ్యా తెల్లారుజామున 5ంటికి వెళ్ళాము సార్ దగ్గరికి.
మాత్రం మీరు ఇచ్చిందే. అక్కడే చనిపోతాను అనుకుంటాను సార్.
బాబు కాసింది బాబు అది పరిస్థితి అంటే ఆయన వెంటనే అలా వచ్చేసి అక్కడ కువైట్లో ఉన్న సార్కి ఫోన్ చేసి తమరు చేశారు.
మీరు అయ్యగారు.
మా చైర్మన్ గారికి కూడా చెప్పాం, మన రవి వేమూరి గారికి
అవును.
ఆ, ఆ.
మీ గురించి చెప్తే ఆయన చొరవ తీసుకుని ఎన్ఆర్ఐ మినిస్టర్స్కి అంతా చేసి మొత్తం అంతా చేశారు.
అయ్యా
నేను ఇక బతికి ఇక్కడికి వస్తాను అనుకోలేదు సార్. మీరు ఇచ్చిన ఇదే సార్ నాకు మాత్రం.
ప్రతిరోజు ఏడవటం పద్దాక.
నేను నా పిల్లల్ని నేను ఇలా చూసుకున్నానంటే అది మీరు ఇచ్చిన భిక్ష సార్. సార్ గారు మీరే మాత్రం అసలు.
పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళ దీవెనలు మీకంతా.
అవును సార్. అవును సార్. అవును.
సరే.
ఓకే అమ్మా.